Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే సోయాతో వెజ్ రోల్స్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఫుల్గా వెజ్జీస్తో చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి సాయంత్రం పూట ఇలా చేసి పెట్టొచ్చండి. సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా ఉండదు. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మైదాతో అయితే బాగుంటాయండి కలర్ఫుల్గా. ఒక కప్పు సోయా మిల్ మేకర్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మనం పిండి కలిపేసుకుందామండి. ఒక ఖాళీ బౌల్ తీసుకొని అందులోకి మైదా వేసేసుకుందాం. ఒక సాల్ట్ వేసుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి నేనైతే. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసేసి కాస్తంత వాము వేసుకుందామండి. మైదా పిండితో చేస్తున్నాం కదా, వాము వేస్తే అరుగుదలకి బాగుంటుందని కాస్త వాము వేసుకొని ఇలా కలిపేసుకుందామండి. కాస్త వాటర్ వేసుకుంటూ ఫస్ట్ మొత్తం పిండికి ఆయిల్ పట్టేలా కలుపుకున్నాక వాటర్ వేసి ముద్దలా కలిపేద్దాం. చూడండి, ఈ విధంగా ఇది కలిపేసి కనీసం పదిహేను నిమిషాల పాటు దీనికి రెస్ట్ ఇచ్చేయాలండి. దీన్ని మేము మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ పొయ్యి మీద పెట్టేసి వాటర్ పోసుకొని అందులో సోయా ఒక బాయిల్ రానివ్వండి. నేను ఇప్పుడు మనం దీంట్లోకి మనం రోల్స్ చేయడానికి దాంట్లోకి వెజ్జీస్ అన్నీ కలిపి ఒక వీడియో తీసానండి. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. అయితే నేను ఏమేమి వేసానో మీకు చెప్తాను. ఫస్ట్ మిల్ మేకర్ని మిక్సీలో వేసేసుకున్నానండి. మిక్సీలో వేసుకున్నాక అది మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లోకి సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్తంత పసుపు, తర్వాత ఒక ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసేసానండి. పచ్చిమిర్చి వేయలేదు, పచ్చిమిర్చి బదులు చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. వేసి అస్సలు వాటర్ వేయకుండా దాన్ని చక్కగా దగ్గరికి అయిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా, బయటకు వస్తుంది, మనకి ముద్ద అయిపోతుంది. ఇలా రౌండ్గా ముద్దలు చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. అది స్కిప్ అవడం వల్ల మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక పూరీ చేసేసుకున్నాను. చిన్న చిన్న బాల్స్లో చేసి పక్కన పెట్టుకోండి. ఈ పూరీ చేసుకొని దాంట్లోకి ఇలా రోల్ చేసేసుకోవడమే. ఎలా అయితే చూపించానో ఆ విధంగా. ఇదైతే ఒక స్పూన్ మైదా తీసుకొని ఒక గిన్నెలోకి వాటర్ పెట్టి కలిపేసి ఇలాగా పేస్ట్లా చేసి పెట్టండి. మనకి ఎడ్జెస్ అన్నిటికి మనకి ఇలా అంటించేసి పైన కాస్త మైదా పిండితో రోల్ చేసామనుకోండి, ఇలా ఊడకుండా చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అన్నీ తయారు చేసేసుకున్నాం కదా. ఇక ఆయిల్ పెట్టేసుకోవడమే. పొయ్యి మీద ఆయిల్ పెట్టేసానండి.
ఆయిల్ లైట్గా వేడెక్కింది, కాస్త చిన్నదేసి చూసుకొని వేగుతుంది అన్నప్పుడు వేసేయండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి పైన వేగిపోతుంది, లోపల వేగదు కదా. మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేయించుకోండి, మంచి కలర్ వచ్చే వరకు. టేస్ట్ అయితే అసలు పిల్లలు మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఈ విధంగా వేయించేసుకోవడమే. చూడండి, స్లోగా లో ఫ్లేమ్లో వేయించేసుకోండి. ఇంకొంచెం పిండి మిగిలిపోతే నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి డైమండ్స్లా కట్ చేసి అవి కూడా లాస్ట్లో వేయించుకున్నాను. చూడండి, కలర్ చేంజ్ అయినాయి కదా. ఇక మనం కొంచెం కలర్ చేంజ్ అవగానే ఇక తీసేద్దామండి. బయటికి తీసేయగానే ఇంకా కలరు ఇంకా పెరుగుతుంది, వేడి ఉంటుంది కదా లోపల. చూడండి, ఈ విధంగా తీసేసి రెండోసారి కూడా వేసేసుకున్నాను. సింపుల్గా అయిపోయిందండి, ఈజీగా అయిపోయింది. పిల్లలకి రోజు వెరైటీస్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి వెజ్ రోల్స్ చేయండి. చాలామంది మిల్ మేకర్ తినరు, ఈ విధంగా చేసి పెట్టండి. మిల్ మేకర్ అనుకోరు, చక్కగా ఏ చికెన్ అనుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఇలా సర్వ్ చేస్తానండి. అసలు ఆయిల్ మన చేతికి అంటుకోకుండా చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఆ మిశ్రమాన్ని కలిపినప్పుడు దాంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం పైన సాల్ట్ వేసాం కదా, లోపల కూడా సాల్ట్ వేయాలి. చూడండి, ఈ విధంగా సాస్ని ఇలాగా డెకరేషన్లా చేసి పిల్లల ముందు పెట్టేయడమే. ఇవైతే చిప్స్లా ఉన్నాయండి. చక్కగా దీంట్లో కూడా కెచప్ తీసుకొని చాలా బాగున్నాయి. ఇలా చక్కగా పొడి పొడి అయిపోతున్నాయి. మనం పిండిని కాసేపు రెస్ట్ ఇచ్చాం కదండి, ఒక పది నిమిషాలు, దానివల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా గుల్లగా కూడా వస్తాయి చూడండి. ఇక మనం దీన్ని కూడా తీసి చూపిస్తాను మీకు. చక్కగా లోపలంతా వెజ్జీస్ అంతా కుక్ అయిపోయి చాలా టేస్టీగా యమ్మీగా ఉందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలకి చక్కగా హడావిడి పడకుండా ఒక్క అరగంట ముందు మనం చేసామంటే సరిపోతుంది. ట్రై చేయండి.